Rajanna sirisilla జిల్లా సిరిసిల్ల పట్టణంలోని నెహ్రూ నగర్కు చెందిన చేనేత కళాకారుడు, ఆ, చేనేత కార్మికుడు వెల్ది హరిప్రసాద్ రేఖా దంపతులు గత కొన్నేళ్లుగా తన కళారూపాలతో, కళా నైపుణ్యంతో అందరినీ అబ్బురపరుస్తూ అనేక అవార్డులు, ప్రశంసా పత్రాలు కూడా అందుకున్నారు. రేపు ప్రధాని మోదీ వేములవాడకు రానున్న తరుణంలో చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ ప్రధాని మోదీకి కానుకగా ఆ, తన తల్లితో ప్రధాని మోడీ ఉన్న చిత్రాన్ని చేనేత మగ్గంపై నేసి ఎనిమిది రోజుల పాటు శ్రమించి ఈ చేనేత మగ్గాన్నిపై ఈ మోడీ తన తల్లితో ఉన్న ఫోటోను నేసినట్లు వారు చెప్తున్నారు. ప్రధాని మోదీ మొట్టమొదటిసారిగా వేములవాడ రాజన్న క్షేత్రానికి రావడం చాలా సంతోషంగా ఉందని, దీ దీనికి గుర్తుగానే ఆ, తల్లితో పాటు ప్రధాని మోడీ ఉన్న చిత్రాన్ని, దానికి తోడు రాజన్న ఆలయ కమాన్కు సంబంధించిన ఆర్చిని కూడా రూపొందించారని చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ చెప్తున్న పరిస్థితి. దీనిపై local eighteen exclusive story అందిస్తోంది.
హరిప్రసాద్, మాది Rajanna sirisilla జిల్లా. నేను చేనేత కార్మికుడిని. దేశ ప్రధాని నరేంద్ర మోడీ సార్ గారు రేపు వేములవాడకు వస్తున్న సందర్భంగా మా Rajanna sirisilla జిల్లాలో రావడం ఇది మొదటిసారి కనుక మా నేత కార్మికుల పక్షాన ఒక బహుమతి అందించాలన్న ఉద్దేశంతో సారు గారికి వాళ్ళ తల్లి ఫోటోను చేనేత మగ్గంపై నేయడం జరిగింది. దాంతోపాటు ఒక అపురూపమైన శాల్వా కూడా, అంటే ఆలయం కమాను వచ్చే విధంగా మరియు సిరిసిల్లకు గుర్తుగా నూలు వాడుకుతున్న మహిళను ఒకే ఒకే శాల్వాపై వచ్చే విధంగా రూపొందించినాను. ఇది నాకు అవకాశం కల్పిస్తే రేపు మోడీ సార్ గారికి ఇది అందిస్తాను. ఈ చేనేత కార్మికుని చిరుకోరిక ఇది. గతంలో కూడా జీ ట్వంటీ లోగో నేసి కూడా దేశ ప్రధానికి పంపించడం జరిగింది. మన్ కీ బాత్లో కూడా నా పేరు ప్రస్తావించడం జరిగింది. అనునిత్యం మా చేనేత కళను, మా సిరిసిల్ల కళాకృతిని ప్రపంచానికి చాటి చెప్తున్న local eighteen channel వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
News eighteen Rajanna sirisilla జిల్లా నుంచి.